Mulugu జిల్లా తాడ్వాయి మండలం మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల గద్దెల విస్తరణ పనులను ప్రారంభించిన సదరు కాంట్రాక్టర్ గత నెల ఇరవై మూడున సీఎం రేవంత్ రెడ్డి మేడారం సందర్శించారు. సందర్శనలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే మంత్రి సీతక్క రానున్న మహాజాతర ఏర్పాట్లు కాకుండా అమ్మవారి దర్శనానికి పెరుగుతున్న భక్తుల దృష్టిలో పెట్టుకుని వనదేవతల గద్దెల ప్రాంగణాలను గద్దెల ప్రాంగణాలను విస్తరించాలని నివేదికలు పంపారు. నివేదికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సీఎం రేవంత్ చేతుల మీదుగా నమూనా వీడియోను విడుదల చేశారు. విస్తరణ పనుల కోసం రెండు వందల ముప్పై ఆరు కోట్ల నిధులు మంజూరు చేశామన్నారు. వందేళ్ల వరకు చెక్కు చెదరకుండా నిలిచిపోయేలా నిర్మాణం చేపట్టాలని యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించి వంద రోజుల్లో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. దీంతో సదరు కాంట్రాక్టర్ విస్తరణ పనుల కోసం ప్రహారీ చుట్టూ ఉన్న చెట్లను, మంచను, ఆలయం ఎదుటున్న క్యూ లైన్లను తొలగిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో జరగనున్న మహాజాతర పనులకు నూట యాభై రెండు కోట్లను మంజూరు చేసిన కాంగ్రెస్ సర్కారు గద్దెల విస్తరణ పనులకి రెండు వందల ముప్పై ఆరు కోట్లు మంజూరు చేసింది. ఈసారి మేడారం అభివృద్ధికి కోసం మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లను వెచ్చించి సమయం దగ్గరలో ఉంది. ఇప్పుడు పనులు ప్రారంభిస్తే నాణ్యతగా పూర్తయినా అనే భావన భక్తుల్లో కలిగిస్తుంది. మొత్తానికి పనులు ప్రారంభించిన కాంట్రాక్టర్ త్వరగా పూర్తి చేయాలన్న ఆలోచనతో నాణ్యత ప్రమాణాలను గాలికొదలకుండా నాణ్యతతో పూర్తి చేయాలని కోరుకుందాం.
ఆదివాసీ సోదరుల యొక్క కోరిక మేరకు ఈ ప్రభుత్వం ఈ ప్రణాళికను తీసుకొని వచ్చింది. వంద రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి చెయ్యాలి అని ఈనాడు ప్రభుత్వం టార్గెట్ పెట్టుకొని పనిచేస్తుంది. జనవరి ఇరవై ఎనిమిది నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు ఏదైతే ఈ సమ్మక్క సారలమ్మ జాతర జరగబోతుందో వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఈ మధ్య విదేశీ పర్యాటకులు కూడా ఇక్కడికి ఆశీర్వాదం కోసం వస్తున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరగాలి అంటే రాత్రి భవళ్ళు ఇక్కడ పనులు జరగాలి. పొద్దుటి పూటనే పని చేస్తే సమయం సరిపోదు, రాత్రి సమయంలో కూడా పని చేయాలి. మరి ఇక్కడ నిపుణులు పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి రక్షణ కల్పించి వాళ్ళకి అన్ని వసతులు చూసుకోవాల్సిన బాధ్యత స్థానికులదే. ప్రభుత్వం ఎన్ని చేసినా కొంతమేరకే ఉపయోగం ఉంటుంది, కానీ స్థానికుల భాగస్వామ్యం ఉంటే నూటికి నూరు శాతం ఈ కార్యక్రమం వేగంగా ముందుకు వెళ్తుంది.
ఎక్కడైనా క్లోజ్ చేసి సంతలంగా పోయి.